ప్రభుత్వ రవాణా రంగంలో కీలక పాత్ర పోషిస్తుంది టీఎస్ఆర్టీసీ. నిత్యం వేల మంది ప్రయాణికులను తమ గమ్యస్థానాలకు చేరవేస్తూ ప్రజాదరణ పొందింది. ప్రయాణికులకు సేవలు అందించేందుకు అవసరమైన సిబ్బంది కోసం టీఎస్ఆర్టీసీ నియామకాలు చేపడుతోంది. ఈ క్రమంలో నిరుద్యోగులకు గుడ్ న్యూస్ అందించింది. మంచి వేతనంతో పలు ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఉద్యోగాలకు అర్హులు ఎవరు, దరఖాస్తుకు చివరి తేదీ ఎప్పుడు, జీతం ఎంత, ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తాజాగా తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ టీఎస్ఆర్టీసీ రీజియన్లలో నాన్ ఇంజనీరింగ్ విభాగంలో అప్రెంటిస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా మొత్తం 150 ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. ఏదైనా డిగ్రీ అర్హత ఉన్న అభ్యర్థులు ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థులు ఆన్లైన్లో ఫిబ్రవరి 16 వరకు అప్లై చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఇంటర్వ్యూ లేకుండానే ఈ ఉద్యోగాలను దక్కించుకోవచ్చు. అభ్యర్థులు పూర్తి సమాచారం కోసం www.tsrtc.telangana.gov.in వెబ్సైట్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఇక ముఖ్యమైన సమాచారం విషయానికి వస్తే మొత్తం ఖాళీల సంఖ్య అయితే 150గా ఉంది. దీనికి సంబంధించిన అర్హత BA, BCom, BBA, BCA course 2018, 19, 20, 21, 22, 23 విద్యా సంవత్సరాల్లో ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి విషయానికి వస్తే అభ్యర్థులకు 21 నుంచి 35 ఏళ్లలోపు వయసు అయి ఉండాలి. ట్రైనింగ్ పీరియడ్ విషయానికి వస్తే 3 సంవత్సరాల పాటు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఇంకా జీతం చూస్తే స్టైఫండ్ రూపంలో మొదటి సంవత్సరం 15,000 రూపాయలు, రెండో సంవత్సరం 16,000 రూపాయలు, మూడో సంవత్సరం 17,000 రూపాయల వరకు చెల్లిస్తారు. ఎంపిక విధానానికి వస్తే ఈ ఉద్యోగులకు ధృవపత్రాల పరిశీలన, స్థానికత, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు విధానం చూస్తే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి మీకు చివరి తేదీ ఫిబ్రవరి 16గా ఉంది. అప్లై చేసుకోవడానికి మీరు వెబ్సైట్ www.nats.education.gov.inని సందర్శించాల్సి ఉంటుంది. మరి ఈ విలువైన సమాచారం